ఓం నమ శివాయ. శ్రీ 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 సింహాద్రి సనారి విశ్వనాథ అవధూత స్వాముల వారికి జై. మాతా అన్నపూర్ణమాంబకు జై. అందరికీ నమస్తే అండి. రీసెంట్గా మనం స్వామివారి సంవాదం స్టార్ట్ చేశాం కదా. మొదటి అవతారికలో రెండవ భాగమైతే ఈరోజు చెప్పుకుందాం. మమ్ము సనారీశ్వర గురులిమ్ముగ కామ్యములనొసగి ఇలా బ్రోచుట సిద్ధమని నమ్మిన మనమున సమ్మతిగా వేడి మీకు సాగిలబడితిన్. ఓ సనారి విశ్వేశ్వర, ధర్మము న్యాయబద్ధమైన మా కోర్కెలని నెరవేర్చు ఈ భువియందు మమ్ము ఉద్ధరించు గురుదేవుడవనుచు నమ్మిన మనస్సుతో నీకు సాష్టాంగ నమస్కారములు చేయుచున్నాము. శ్రీధన్యులైన గౌరీనాథుడు వీరాగ్రయోగ నామాచార్యుల్ ఈ ధన్యగనే దేశికనాథుడ సింహాద్రి విశ్వనాథాచారిన్ క్షీరచలమున గౌరీ వీరన్న ప్రసూతరత్న విజయ వివేకాకారంబు మోదమందుంచు పారాయణ చేయుడంత పావన చరితం. శ్రీ సింహాద్రి విశ్వనాథాచార్య నామముతో శ్రీ విద్యా స్వరూపులగు గౌరీ వీరాచార్య దంపతుల గర్భవాసంబున కారణాచారుడై అవతరించాను. దాత్రియుభూతములైదును మాత్రమును నావలనగాక ఆ జనకునిచే గాత్రంబులు నలుగుచు నలుగుచు బహుగాత్రాధారములయ్యుండె గడికదలక. భూమి జలము మొదలగు పంచమహాభూతములు పూర్వము ఆ పరాత్పర విరాట్ విశ్వకర్మ విశ్వబ్రహ్మవై సృష్టి కాబట్టి అనంతరము సమస్త జీవరాశుల నిర్మాణములకు ఆధారముగా సృష్టి నీతి కట్టుబడి నడుచుచున్నవి. తక్కిన లోకవాసులకు దాతియు విష్ణువు రుద్రుడు ఇంద్రుడున్ నిక్కముగాను భాస్కరుడు నిర్జనలోక సురాసురులు నాలుగున్ మిక్కిలిగా మానవులు మీన సమూహము పక్షులన్నీయున్ మక్కువగా మృగంబులు మారునంబులు కీట కీటముల్ నానా రూపములన్నీయు గానాతను సంబములు గనుమనుచే పాదానాద్భుతము గల్గి ఆ నాదునిపై విశ్వకర్మ నేనే.
అటు పిమ్మట పద్నాలుగు లోకములు, లోకవాసులు అయిన మానవులు, చేపలు, పక్షులు, మృగములు, కీటకములు మరియు అనేక జీవులు, బ్రహ్మ, విష్ణు, రుద్రుడు, ఇంద్రుడు, సూర్యుడు మొదలగు నానా రూపములు అన్నీ మనుబ్రహ్మ అయిన నాచే సృష్టి స్థితిలయ తిరోభావ అనుగ్రహ అనే సమస్త విశ్వకర్మయను నేనే నెరవేర్చుచున్నాను. ఇదండి ఈనాటి స్వామివారి సంవాదంలో మొదటి అవతారికలో రెండవ భాగం. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో మరో అవతారికని తెలుసుకుందాం. జై సనారీశ్వర, జై గురుదేవ. మన ఛానల్ని కొత్తగా చూసేవారు ఎవరైనా సరే మరి కొంతమందికి షేర్ చేస్తూ ఉండాలి. సనారి వారి తాలూకా సంవాదంలో ఏముంది ఏంటి అనేది మొత్తం కూడా నేను వివరంగా వీలైనంత వరకు తెలియపరుస్తాను. మీరంతా కూడా చక్కగా వినడమే కాకుండా చక్కగా చదువుకునేలాగా, అంటే సంవాదం చదవటం కష్టం కనుక నేను ఇలా అక్షర రూపాన్ని కూడా చేశానన్నమాట. మీ అందరికీ కనుక ఇలా మేము చదువుకోగలుగుతున్నాం, లేదు మా దగ్గర సంవాదం ఉంది మేము చదువుకోలేకపోతున్నాం అనుకుంటే ఈ వీడియోస్ని ఒకసారి మీ దగ్గర ఉంచి సంవాదం కూడా దగ్గర ఉంచి మీరు నిత్యం కనుక చదువుకుంటే, ఎవరైతే ఈ సంవాదాన్ని కంటిన్యూస్గా పదకొండు సార్లు చదివితే కనుక వారికి సకల సౌభాగ్యాలు, అసలు దేనికి లోటు ఉండదన్నమాట. వాళ్ళ వంశపారంపర్యంగా కూడా ఏ లోటు లేకుండా చాలా సంతోషంగా జీవిస్తారు. దైవ కార్యాలు అన్నీ కూడా మంచిగా దగ్గరుండి నిత్యం దైవంతోనే ఉన్నంతగా అంత సంతోషాన్ని అయితే అనుభవిస్తారు. ఇదండి ఈరోజు. తప్పకుండా మన ఛానల్ని వీలైనంత షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చేయించండి. ధన్యవాదాలు. జై సనారీశ్వర.